ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము యథార్థంగా ఈ కన్యారాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక ఫలితాలు అనేటువంటివి కూడా చాలా మెరుగ్గా ఉంటాయి ఇంతకు పూర్వం కంటే కూడా. వీరు బుద్ధి బలంతో ముందుకు వెళ్ళగలుగుతారు యథార్థంగా. వీరికి కాకపోతే డిస్టర్బ్ చేసేవాడు, వక్రమార్గంగా నడిపించేటువంటి వారు ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. అది కొంచెం వీరు ఆలోచన సరళి అనేటువంటిది, ఓహో ఏది రైట్ ఏది రాంగ్ అనేది గనక కొంచెం వీళ్ళు ఆ ఒక్క విషయంలో ఆలోచించగలిగితే మాత్రం ఇంకా ఇంకా ముందుకు వెళ్ళగలుగుతారు. అయితే ఎక్కువ మంది రాంగ్ ట్రాక్ పట్టించడానికే ప్రయత్నం చేస్తుంటారు. అది కాస్త వాళ్ళు కొంచెం ఇలా అవసరమైన చోట బుద్ధిబలం అనేటువంటిది ఉపయోగిస్తే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. వారికి ఏ రంగంలో అయినా సరే రాణించగలుగుతారు. అలాగే ఆర్థికంగా కూడా చాలా చాలా బాగుంటుంది వీరికి. వీరికి ఎక్కువగా అన్నమాట వాస్తవంగా అది ఆఫీసులో కావచ్చు, లేదా కొద్దిమంది బిజినెస్ పీపుల్ ఉంటుంటారు, ఆ విషయంలో కావచ్చు మంచి ప్రశంసలు అనేవి కూడా అందుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే విదేశంలో ఉన్నటువంటి వారు కూడా, ఈ రాశిలోని వారు విదేశంలో స్థిరపడినటువంటి వారికి కూడా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఇంతకు మునుపు ఎవరికైనా సరే ఉద్యోగము సరైన ఉద్యోగం లేదు, చాలా చిన్న ఉద్యోగం చేస్తున్నాము అనుకున్నటువంటి వాళ్ళకి కూడా ఇప్పుడు స్థిరపడగలుగుతారు. మంచి ప్యాకేజ్ అనేది రావటము లేదా మంచి ప్రాజెక్టులో స్థిరపడటము అనేటువంటిది ఉంటుంది. అది మీకు మానసికంగా ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. వీరు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పఠించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. అలాగే ప్రతి మంగళవారము కూడా ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతోటి అర్చన చేయించటము లేదా తమలపాకుల దండ అనేటువంటిది సమర్పించటము వలన వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దృష్టి దోషము అనేటువంటిది కూడా దూరమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రతిరోజు కూడా ఆ పరమేశ్వరుడికి అభిషేకము చేయటం వలన కూడా ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.